విద్యార్థులకు సెలవు దినముల రోజుల్లో కూడా కొన్ని కళాశాలలు, కాలేజీలు నడుపుతున్నారని, అలాంటి వారిని గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని P T L P U state president K Babji ఆర్ఐఓకి వినతి పత్రం అందజేశారు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు tenth class more more important కాదన్న సార్. మరి అదేవిధంగా ఫ్యామిలీ కూడా టీచర్స్కి చాలా వాల్యూడే కదండి. వాళ్ళు ఆదివారం రోజులు కూడా పనిదినాలుగా ప్రకటించేసి ఆదివారాలు కూడా కంపల్సరీ రండి రండి. లెక్చరర్లకి అయితే సార్ నిజం చెప్తున్నా సార్, లెక్చరర్లు డైలీ ఎయిట్ అవర్స్ చెప్తున్నారు sir. College private college lecturers daily eight hours sir. అందుకే చాలామంది మద్రాసు, బెంగళూరు ఇవన్నీ ఇక్కడ నుంచి తట్టుకోలేక బయటకు వెళ్ళిపోతున్నారు సార్. అక్కడికి వెళ్తే ఏంటంటే సార్ వాళ్ళ సిస్టమ్ డెవలప్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎలా పెడుతున్నారంటే నాలుగు పీరియడ్లు క్లాసులు చెప్తారు సార్, రెండు period study hours, that's enough sir daily work. కానీ ఇక్కడ ఏంటంటే ప్రైవేట్ ప్రతి మేనేజ్మెంట్ సార్, ప్రతి ప్రైవేట్ మేనేజ్మెంట్ వాళ్ళ వ్యవహార ధోరణి ఏంటంటే పూర్తిగా ఇదే సార్. మరి ఈ సెలవులు కూడా ఇవ్వకపోతే ఇంక వాళ్ళకి ఎలా ఉంటుంది సార్? మాకు రకరకాల కాలేజీ, రకరకాల స్కూల్ ఫోన్ చేశారు సార్.
ఉమ్.
ప్లస్ నేను ఎంక్వైరీ చేశాను సార్. నా ఎంక్వైరీలో కూడా తెలిసింది ఏంటంటే ఇది అని. ఒక మాట మీకు చెప్తే బాగుంటుంది, డైరెక్ట్గా ఆరో గారిని కలిస్తే బాగుంటుంది.
వ్యాలిడ్ పాయింట్ మేరమ్మా, ఇది రౌండ్ సీల్ వేసి ఇద్దరా? ఇది సీల్ ఉంటుంది కదా మంది రౌండ్ సీల్.
ఇది ఒకసారి సార్ ఒకసారి సార్ సార్ సార్
నేను సార్ వచ్చిన తర్వాత ఇది సార్ దృష్టికి నేను ఈ విషయాన్ని తీసుకొని పోతాను.
sir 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 number అని
నంబర్
అంతకుముందు రవి గారు అయితే పరిచయం సార్ నాకు. సార్ సార్ సంతకం పెట్టి ఫోటో.